శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారమండి. ఈరోజు మనం వృశ్చిక రాశివారి గురించి తెలుసుకుందాం.
డిసెంబర్ 7న వృశ్చిక రాశివారి మనసులో చాలా రోజులుగా నిలిచిపోయిన ఒక అభిలాష మళ్లీ మెలకువబడుతుంది. పనిమీద దృష్టి సారించాలనే బలమైన తపన పెరుగుతుంది. ఉద్యోగస్తులకు ఈరోజు ప్రత్యేకంగా సహోద్యోగులు, పై అధికారులు మీ పనిని గుర్తించి మీపై నమ్మకం పెంచే పరిస్థితులు కనిపిస్తాయి. మీరు చెప్పిన ఒక ఆలోచన లేదా ప్రాజెక్ట్ ఊహించిన దానికన్నా మంచి స్పందన తెచ్చిపెట్టే అవకాశముంది. కుటుంబ విషయాల్లో తేలికపాటి అలజడి ఉన్నా అది పెద్ద సమస్యగా మారదు. మీరు శాంతంగా స్పందిస్తే ఇంటి వాతావరణం త్వరగా సర్దిపోతుంది. ఆర్థికంగా అనుకోని చిన్న లాభం లేదా గతంలో ఇచ్చిన డబ్బు తిరిగి రావడం వంటి చిన్న ఆనందాలు కలిసొస్తాయి. ఆరోగ్యపరంగా ఈరోజు శరీరానికి విశ్రాంతి చాలా అవసరం. ఎక్కువగా ఆలోచించటం వల్ల ఒత్తిడి రావచ్చు. మొత్తం మీద రోజు ప్రశాంతతతో ప్రారంభమై సంతృప్తితో ముగుస్తుంది. డిసెంబర్ 8న వృశ్చిక రాశి వారి జీవితంలో భావోద్వేగాలు బాగా ముందుకు వస్తాయి. ఏ పని చేసినా హృదయపూర్వకంగా చేస్తారు. ప్రేమ జీవితంలో ఉన్నవారికి భాగస్వామి నుంచి కొత్త అనుభూతులు, అర్థం చేసుకునే స్వభావం, మీ మాటకు విలువ ఇవ్వడం వంటి ఆనందాలు లభిస్తాయి. ఒంటరిగా ఉన్నవారికి ఒక కొత్త వ్యక్తి పరిచయం కావడం ద్వారా మనసులో వెలుతురు పెరుగుతుంది. ఉద్యోగం లేదా వ్యాపారంలో ఈరోజు కొంత వేగంగా నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మీ సహజమైన అంతశ్చేతన ఈరోజు బలంగా పనిచేస్తుంది. మీరు అనుకున్నది సరైనదే అవుతుంది. ఇంటి పెద్దలు మీపై ఆశీర్వాద దృష్టి ఉంచుతారు. ఒక చిన్న మంచి వార్త కూడా వచ్చే అవకాశముంది. ఖర్చులు పెరుగుతాయన్న భావన ఉన్నా ఆ ఖర్చులు ఉపయోగకరమైనవి. రోజు మొత్తం భావోద్వేగాల రోలర్ కోస్టర్లాగా అనిపించినా చివరికి ఒక సంతృప్తి, తేలిక భావన కలుగుతుంది. డిసెంబర్ 9న వృశ్చిక రాశి వారికి కార్యరంగంలో చాలా ముఖ్యమైన మార్పులు కనిపిస్తాయి. పనిచేసినా వ్యాపారం చూసినా ఈరోజు మీ నిర్ణయం.
వృశ్చిక రాశివారికి ఈ సమయం భూమి, ఇంటి, స్థలాల వంటి స్థిరాస్తి విషయాల్లో కొంత అనుకూలంగా, కొంత జాగ్రత్తగా వ్యవహరించాల్సిన దశగా కనిపిస్తుంది. మీ రాశివారికి ఈ కాలంలో కొనుగోలు చెయ్యాలనే ఆలోచన బలపడుతుంది. కుటుంబ సభ్యుల నుండి కూడా కొంత మద్దతు లభిస్తుంది. గత కొద్ది రోజులుగా వెతుకుతున్న సరైన స్థలం లేదా ఇల్లు ఇప్పుడు దొరికిన భావన కలుగుతుంది. అయితే నిర్ణయం తీసుకునే ముందు రెండు ముఖ్యమైన విషయాలు తప్పకుండా పరిశీలించాలి. ఒకటి, పత్రాల స్పష్టత. రెండోది, ధర వాస్తవికత. ఎందుకంటే ఈ కాలంలో కొందరు బాహ్య వ్యక్తులు లేదా మధ్యవర్తులు కొంత గందరగోళం కలిగించే అవకాశం ఉంది. స్థలాలు, పొలాల కొనుగోలు. భూమి లేదా వ్యవసాయ పొలం కొనాలనుకుంటే మంచి అవకాశం ఉన్న సమయమే. కాని స్థలానికి సంబంధించి పూర్వపు రికార్డులు, మోడల్ పత్రాలు, రిజిస్ట్రేషన్ శుద్ధత అన్నింటినీ నిశితంగా చెక్ చేసుకోవడం చాలా ముఖ్యం. పాత వివాదాలు, హద్దుల సమస్యలు లేనట్టుగా ధృవీకరించిన తర్వాత కొనుగోలు చేస్తే మీకు మంచి లాభదాయకమైన దీర్ఘకాల సంపద అవుతుంది.
ఇల్లు కొనుగోలు. ఇల్లు కొనాలనుకునేవారికి ఈ సమయం మానసికంగా కూడా ధైర్యం ఇస్తుంది. బ్యాంకు లోన్ సంబంధిత వ్యవహారాలు కొంచెం సాఫీగా సాగవచ్చు. అయితే త్వరపడకుండా ఇంటి దిశ, నిర్మాణ నాణ్యత, చుట్టుపక్కల వాతావరణం వంటి విషయాలు శ్రద్ధగా చూసి నిర్ణయం తీసుకోవడం మంచిది. మొత్తానికి వృశ్చిక రాశివారికి స్థిరాస్తి కొనుగోలు చెయ్యడానికి సమయం ప్రతికూలం కాదు. కాని ఆలోచనాత్మకంగా పత్రాలకు ప్రాధాన్యమిచ్చి ముందుకు వెళ్ళాలి. మీ సహజమైన అంతర్దృష్టి ఈ కాలంలో చాలా బలంగా పనిచేస్తుంది. ఎవరి మాట నమ్మాలో, ఏ డీల్ నిజంగా సరైనదో మీరు సులభంగా గ్రహిస్తారు. ఆ భావనను నమ్మే ముందడుగు వేస్తే ఈ కొనుగోలు భవిష్యత్తులో మంచి స్థిరత్వం, సంపద, కుటుంబానికి భద్రత ఇచ్చే పెట్టుబడిగా మారుతుంది. వృశ్చిక రాశివారికి ఈ సమయం భూమి, ఇంటి, స్థలాల వంటి స్థిరాస్తి విషయాల్లో కొంత అనుకూలంగా, కొంత జాగ్రత్తగా వ్యవహరించాల్సిన దశగా కనిపిస్తుంది. మీ రాశివారికి ఈ కాలంలో కొనుగోలు చెయ్యాలనే ఆలోచన బలపడుతుంది. కుటుంబ సభ్యుల నుండి కూడా కొంత మద్దతు లభిస్తుంది. గత కొద్ది రోజులుగా వెతుకుతున్న సరైన స్థలం లేదా ఇల్లు ఇప్పుడు దొరికిన భావన కలుగుతుంది. అయితే నిర్ణయం తీసుకునే ముందు రెండు ముఖ్యమైన విషయాలు తప్పకుండా పరిశీలించాలి. 1. పత్రాల స్పష్టత. రెండోది ధర వాస్తవికత. ఎందుకంటే ఈ కాలంలో కొందరు బాహ్య వ్యక్తులు లేదా మధ్యవర్తులు కొంత గందరగోళం కలిగించే అవకాశం ఉంది. స్థలాలు, పొలాల కొనుగోలు. భూమి లేదా వ్యవసాయ పొలం కొనాలనుకుంటే మంచి అవకాశం ఉన్న సమయమే. కాని స్థలానికి సంబంధించి పూర్వపు రికార్డులు, మోడల్ పత్రాలు, రిజిస్ట్రేషన్ శుద్ధత అన్నింటినీ నిశితంగా చెక్ చేసుకోవడం చాలా ముఖ్యం. పాత వివాదాలు, హద్దుల సమస్యలు లేనట్టుగా ధృవీకరించిన తర్వాత కొనుగోలు చేస్తే మీకు మంచి లాభదాయకమైన దీర్ఘకాల సంపద అవుతుంది. ఇల్లు కొనుగోలు. ఇల్లు కొనాలనుకునేవారికి ఈ సమయం మానసికంగా కూడా ధైర్యం ఇస్తుంది. బ్యాంకు లోన్ సంబంధిత వ్యవహారాలు కొంచెం సాఫీగా సాగవచ్చు. అయితే త్వరపడకుండా ఇంటి దిశ, నిర్మాణ నాణ్యత, చుట్టుపక్కల వాతావరణం వంటి విషయాలు శ్రద్ధగా చూసి నిర్ణయం తీసుకోవడం మంచి. వృశ్చిక రాశివారికి ఈ కాలంలో వివాహ సంబంధాలు చాలా అనుకూలంగా, ఆశాజనకంగా ఏర్పడే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇంతకాలం వేచిచూసిన వారికి ఇప్పుడు మంచి పరిచయాలు, మీకు తగ్గ గుణగణాలు కలిగిన వారి నుండి సంబంధాల ఆహ్వానాలు రావచ్చు. ముఖ్యంగా కుటుంబ సభ్యుల ద్వారా వచ్చే పరిచయాలు బలమైనవి, నిజాయితీతో కూడినవి, మీ భవిష్యత్తును స్థిరపరచగలిగినవిగా ఉంటాయి.
మీ రాశివారికి సహజంగా ఉండే అంతర్ముఖ స్వభావం కారణంగా కొన్ని విషయాలు ఉంచుకోవడం సహజమే అయినా, ఈ రోజుల్లో మీరు మాట్లాడే తీరు, స్పష్టత, నిజాయితీ సంబంధాలను మరింత సాఫీగా మారుస్తాయి. ఆత్మవిశ్వాసం పెరిగి మీరు మీ కోరికలు, ఆశలు, జీవిత భాగస్వామి గురించి కలలు.
వృశ్చిక రాశివారి గుణగణాలు ఎంతో లోతైనవి, బలమైనవి, మనసును తాకేవి. వారు ఎలా ఉంటారో ఒక ప్రవాహంలో వివరంగా ఇలా చెప్పొచ్చు. వృశ్చిక రాశివారు సహజంగా భావోద్వేగాల్లో లోతైనవారు. బయటకు ఎంత నిశ్శబ్దంగా కనిపించినా లోపల మాత్రం తీవ్రమైన ఆలోచనలు, స్పష్టమైన అభిప్రాయాలు, జీవితం గురించి పక్కా దృక్పథం ఉంటాయి. ఒకసారి ఎవరికైనా ప్రేమ, నమ్మకం పెట్టుకుంటే జీవితాంతం అండగా నిలబడే స్వభావం వీరిది. ద్రోహం, అబద్ధం, మోసం వీరు అస్సలు సహించరు. పని విషయంలోనూ సంబంధాల్లోనూ ఒకే విధంగా పట్టుదలగా, నిష్ఠగా ఉంటారు. తమ లక్ష్యం చేరుకోవడానికి ఎంత కష్టమైన దారైనా వెనుకడుగు వెయ్యరు. ఎదురుదెబ్బలు వచ్చినా మరింత దృఢంగా ముందుకు సాగుతారు. భావోద్వేగాల్ని ఎవరికీ ఈజీగా చెప్పరు. కాని ప్రేమించేవారిని అద్భుతంగా కాపాడుతారు. కోపం వచ్చినప్పుడు తీవ్రంగా స్పందిస్తారు. కాని ప్రేమ వచ్చినప్పుడు మరింత లోతుగా, నిజాయితీగా వ్యక్తం చేస్తారు. వారికి ఉన్న ఆకర్షణ, అంతర్గత బలం, రహస్యమైన వ్యక్తిత్వం ఇతరులను సహజంగానే తమ వైపు దించేస్తుంది. మొత్తం మీద వృశ్చికరాశివారు భావజాలంలో లోతు, నిర్ణయాల్లో దృఢత్వం, సంబంధాల్లో నిబద్ధత, పనిలో పట్టుదల కలిగిన అత్యంత శక్తివంతమైన వ్యక్తిత్వం కలవారు.
వృశ్చిక రాశివారు ఈ మధ్య ప్రారంభించే పని, అది కొత్త బాధ్యతైనా, ప్రాజెక్టైనా, ఉద్యోగంలో కొత్త రోలైనా అత్యంత శ్రద్ధ, పట్టుదల, లోతైన అర్థం చేసుకునే తీరు వల్ల బలంగా మొదలై స్థిరంగా ముందుకు సాగే సూచనలు కనిపిస్తున్నాయి. మీరు సహజంగానే పనిలో ఏ విషయాన్నైనా అర్ధాంతరంగా వదిలేయరు. పూర్తిగా గ్రహించి, లోతుగా పరిశీలించి తరువాతే చేయడం మీ ప్రత్యేకత. ఆ స్వభావం ఈ కొత్త ప్రారంభాన్ని మరింత విజయవంతంగా మార్చుతుంది. ఈ కాలంలో మీరు చేపట్టే పనిమీద మీ పై అధికారులు, సహచరులు మంచి అభిప్రాయం ఏర్పరుచుకునే అవకాశం ఉంది. మీరు చూపే తపన, క్రమశిక్షణ, విషయాన్ని పట్టుబట్టి ముందుకు తీసుకెళ్లే ధైర్యం వారికి స్పష్టంగా కనిపిస్తుంది. కొంత ఒత్తిడి, కొత్త బాధ్యతల భారం ఉన్నా వృశ్చిక రాశివారికి ఉన్న మానసిక బలం.
వృశ్చిక రాశివారు ప్రార్థించాల్సిన దేవతల్లో ముఖ్యంగా శ్రీ సుబ్రహ్మణ్యస్వామి, అనంత పద్మనాభస్వామి మరియు మహాకాళ భైరవ ఆరాధన అత్యంత శ్రేయస్కరంగా ఉంటుంది. ఎందుకంటే ఈ దేవతల శక్తి వృశ్చిక రాశివారికి ఉన్న లోతైన ఆత్మవిశ్వాసాన్ని మేల్కొలిపి, అడ్డంకులను తొలగించి వారు జీవితంలో ధైర్యం మరియు స్పష్టతను పెంచుతుంది. ఈ రాశివారు ప్రతిరోజూ ఓం నమః శివాయ లేదా ఓం వజ్రతాయ మహామునయే నమః మంత్రాలను భక్తితో జపిస్తే మనస్సు స్థిరంగా ఉండి చెడు శక్తులు దూరమై మంచి అవకాశాలు తమ వైపు ఆకర్షితమవుతాయి. అలాగే దుస్తుల్లో మరియు రోజువారీ జీవితంలో ఎరుపు, Maroon, dark blue, black వంటి రంగులను ఉపయోగిస్తే శక్తి, రక్షణ, ధైర్యం, ఆత్మస్థైర్యం పెరిగి వృశ్చిక రాశివారి వ్యక్తిత్వం మరింత బలోపేతమవుతుంది.